సిరిసేడు గ్రామ ప్రజలందరికీ నమస్కారం. గత పది రోజుల నుంచి సిరిసేడు గ్రామంలో మార్కెట్ ఏర్పాటు చేయడానికి ఆ, పలు గ్రామాలు తిరగడం జరిగింది. అందులో భాగంగా సిరిసేడులో మార్కెట్ ఏర్పాటు చేయడానికి గత పది రోజుల నుంచి కష్టపడ్డాము. సిరిసేడు ప్రజలందరికీ నమస్కారం. సిరిసేడు గ్రామ కార్యదర్శి అడగంగానే పర్మిషన్ ఇచ్చినందుకు వాళ్ళ వారికి కూడా ధన్యవాదాలు.
ఈరోజు మన గ్రామంలో వారసంత అంగడిని ఏర్పాటు చేసుకోవడం జరిగినది. ఇందుకు గాను మన గ్రామ పంచాయతీ కార్యదర్శి సిబ్బంది కూడా సహకరించడం జరిగినది. అదేవిధంగా ఇలాంటి ఆలోచన చేసినటువంటి మన కొక్కుల దేవేందర్ గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ అంగడి కార్యక్రమానికి మొట్టమొదటిగా శ్రీకారం చుట్టింది మన కొక్కుల దేవేందర్ గారు. వారు వారి ఆలోచనను మన గ్రామస్తులందరం కూడా సహకరించి ఈరోజు మనం అంగడిని ఓపెనింగ్ చేసుకోవడం జరిగినది. ఇందుకు గాను వ్యాపారస్తులు అలాగే కూడా కొనుగోలుదారులు కూడా అందరూ వచ్చి సహకరించాలని కోరుకుంటున్నాను. మన ఊరికి మంచి పేరు రావాలంటే ఎలాంటి గొడవలు లేకుండా మన ఊరు వాళ్ళ మన ఊరు వాళ్ళము వాళ్ళకు సహకరించాలి వ్యాపారస్తులకు. ఎందుకంటే మనం ఏం డిస్టర్బ్ చేసినా కూడా వ్యాపారస్తులు భయపడతారు, వాళ్ళు మళ్ళీ బిజినెస్ చేయడానికి రారు. అందుకోసం మన ఊరందరూ కూడా సహకరించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అంగడిని ఇలాగే కొనసాగితే ఇంకా రాబోయే రోజుల్లో కూడా మనం పశువుల సంతను కూడా, అంటే ఇట్లా మేకలు, బర్రెలు ఇలాంటి అంగడిని కూడా మనం ఇంకా ముందు ముందు మన చెరువు కట్ట కూడా చేసుకోవడం జరుగుతుంది. దీనికి మన గ్రామస్తులందరూ, చుట్టుపక్కల ఉన్న గ్రామాలందరూ సహకరించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు సిరిసేడు గ్రామంలో గ్రామస్తుల సహకారంతో అంగడిని ఏర్పాటు చేసుకోవాలనే చాలా రోజుల నుంచి గ్రామస్తుల యొక్క కలను ఈరోజు కొక్కుల దేవేందర్ గారి ఆలోచనతో వారు నాలుగు గ్రామాలు తిరిగి వ్యాపారస్తులను గ్రామానికి రప్పించి ఈ అంగడి కూరగాయల మార్కెట్ని ఈ అంగడిని విజయవంతం చేయడంలో వారితో పాటు గ్రామస్తులందరి సహకారంతో పాటు మా ఆలోచనను గ్రామ పంచాయతీ కార్యదర్శి గారికి అధికారులకు తెలియజేయగానే సరే మా వంతు సహకారంగా మేము తప్పకుండా మీకు సహకరిస్తామని మీరు చాలా రోజుల నుంచి అనుకుంటున్నారు కాబట్టి మేము తప్పకుండా మా వంతు సహకారం అందిస్తామని వాళ్ళు తెలియజేయడం జరిగింది. వారికి అదేవిధంగా ఈ అంగడిని ప్రతి ఒక్కరూ ముందుకు తీసుకుపోయి ఎక్కువ మొత్తంలో కొనుగోలు చేసే విధంగా, ఎందుకంటే ఇరుప్రక్కల భోగంపాడు, మరివానిపల్లి, పాతర్లపల్లి, సిరిసేడును ఆనుకొని ఉన్నారు కాబట్టి రానున్న రోజుల్లో భవిష్యత్తులో కూడా పశువుల సంతను కూడా ఏర్పాటు చేసుకునేందుకు ఈ కూరగాయల అంగడి అనేది ఎంతో తోడ్పడుతుంది. ఇది విజయవంతం చేస్తే రేపు పశువుల సంతను కూడా ఏర్పాటు చేసుకోవడానికి గ్రామ అధికారులు కూడా, పంచాయతీ శాఖ అధికారులు కూడా పర్మిషన్ ఇవ్వడానికి వాళ్ళు ముందుగా ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని విజయం చే విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి, ప్రతి గ్రామస్తునికి ధన్యవాదాలు. అదేవిధంగా దేవేంద్ర రెడ్డి గారు దేవేంద్ర గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి.